నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
అంతకంతకి ముదురుతూనే ఉంది వేణుస్వామి గారి వ్యవహారం.
అవునండి.
అటు మూర్తి గారు అలాగే వేణుస్వామి గారికి మధ్య.
అవునండి. అవును.
అయితే మూర్తి గారు ప్రశ్నలు అలా సంధిస్తూనే ఉన్నారు. ఎట్టకేలకు ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారు ఇద్దరు కూడా, వైఫ్ అండ్ హస్బెండ్. అయితే మేము ఇక ఇదే మా ఆఖరి వీడియో అని పెట్టడం, మేము సూసైడ్ చేసుకుంటున్నాం అని అనటము ఒకంత షాక్ కి గురి చేసింది డెఫినెట్ గా.
అవునండి. అవును. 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 హ్మ్. హ్మ్.
అసలు ఆయన చెప్పిన అంటే వేణుస్వామి గారి అక్కడి నుంచి ఒకసారి మనం మాట్లాడుకుంటా, ఆయన యాంగిల్ నుంచి మాట్లాడుకుంటాం. ఇది ఇప్పటిది కాదు, సుమారు మహా న్యూస్ లో ఉన్నప్పటి నుంచి కూడా నన్ను టార్గెట్ చేశారు, పర్టికులర్ గా మూర్తి గారే టార్గెట్ చేశారు అని ఆయన చెప్పడం జరిగింది.
హ్మ్. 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 యాహ్! యాహ్!
అయితే ఎవరో మాట్లాడింది మూర్తి గారు డబ్బులు అడిగారని చెప్పి వేణుస్వామి గారు అనటము, మళ్ళీ మూర్తి గారు నిన్న నైటే మళ్ళీ దానికి కౌంటర్ ఇవ్వటము, నేను డబ్బులు తీసుకున్నట్టు గనక ప్రూవ్ చేసి నన్ను రాళ్ళిచ్చు కొట్టండి అని చెప్పి కూడా మూర్తి గారు చెప్పడం జరిగింది.
హ్మ్. అవును. కౌంటర్ ఇచ్చి వీడియోలు చేయడము. హ్మ్. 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 హ్మ్.
సో అసలు ఇంతలాగా ఇంత అంటే ఇంత భయానకంగా అనొచ్చా ఈ సిచ్యువేషన్? అసలు ఇంతలాగా ఎందుకు జరుగుతోంది? వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అంటే వైరం ఎట్లా ఏర్పడిందని అనుకోవచ్చు అసలు? అంటే పర్టికులర్ గా ఈయన్నే టార్గెట్ చేయడానికి గల కారణం, టార్గెట్ చేశారా అసలు?
Yeah! Yeah! Yeah!
రకరకాల అంశాలు సార్. అసలు మీరు బోర్డు మీద కూడా రెండు జాతకాలు వేశారు, ఎవరికి సంబంధించింది?
Sure. Yeah! Yeah! జాతకాలు వేశాను. ఒకటేమో వేణుస్వామిది. రెండోదేమో మూర్తి గారిది. ఆయనది నెట్‌లో దొరికింది మనకి.
అది మూర్తి గారిదా?
బట్ టైం లేదు దానికి కాబట్టి ఓన్లీ గ్రహాలేసాం. ఇక్కడ ఒకటండి, మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోలేదు మాట్లాడుకున్నాం. ఒకటి ఇప్పుడు వేణుస్వామి అనే కాదు, ఎవరైనా సరే జనాలని భయపెట్టి మోసం చేసి గొడవ అంటే వాళ్ళని అసలు ఇంక అమ్మో నాకేదో అయిపోతుంది ఇప్పుడు ఈ పెద్ద లక్షలు పెట్టి పూజ చేయించుకోకపోతే అని ఏ జ్యోతిష్కుడు చేసినా అది తప్పే.
యా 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 తప్పే డెఫినెట్లీ.
అలాంటప్పుడు ఈ మూర్తి గారనే కాదు, TV9 అనే కాదు, మన రెడ్ టీవీ అని కాదు, ఇంకొక టీవీ అని కాదు, వాళ్ళు నిలదీసి వాళ్ళని అడగాలి.
అవును కరెక్ట్.
అది ధర్మం.
ఓకే
ఇది జర్నలిస్ట్ చేసే ధర్మం.
యా
ఈయన నిజంగా ఈయననే కాదు, ఎవరు చేసినా ఈ TV5 కావచ్చు, TV9 కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కానీ అది ధర్మం, వీళ్ళు చేసే డ్యూటీ.
రైట్. ఇందులో చాలా ఈయన చేసే మాటలు కూడా చాలా తప్పులు ఉన్నాయి. అంటే వామాచారం అనే పద్ధతి ఉంది, బహిరంగంగా దాన్ని మాట్లాడటం.
<coughs>
మీరు దీని గురించి కూడా ఒకసారి నాకు చెప్పండి సార్.
అవును. అవును.
యోని పూజలు చేయిస్తాము అని మాట్లాడటం ఎంతవరకు సమంజసం బహిరంగంగా? అలాగే పంచమకారాల గురించి మాట్లాడటం.
అక్కడ యాక్చువల్గా ఏంటంటే పార్వతీదేవి యొక్క ఒక్కొక్క భాగము పడి ఒక్కొక్కటి అయిందండి. అది మాతృత్వాన్ని తెలిపేటువంటి ఒక విషయం అది.
మాతృత్వము చూడాలనే పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్ళాలి కానీ ఇంకొక తీవ్రమైనటువంటి దాంట్లోకి ఎవరూ వెళ్ళకూడదు.
చూడాలి. కరెక్ట్.
ఈయనని కాదు, ఎవరూ వెళ్ళకూడదు. బట్ అది ఏమైందంటే కొంచెం ఒక తీవ్రమైన దీంట్లోకి తీసుకెళ్ళిపోయింది. అది ఎందుకు వెళ్ళింది అనేది మనం లాస్ట్ వీడియోలో మనం ఈ గొడవలు అవ్వకముందు చెప్పాం.
చెప్పారు.
ఏమంటే శుక్రదశ అనుకుంటాం కానీ శుక్రదశలో శుక్రుడు రాసుల్లో కుజుడు ఉన్నాడు, రాహు ఉన్నాడు, శుక్రుడు కుజుడితో పరివర్తన చెందాడు. సో శుక్రుడు ఎప్పుడు కూడా కుజరాహు ఫలితాలు ఇస్తాడు, ఇక్కడ శుక్ర ఫలితాలు ఇవ్వడు, సుఖంగా ఉండనివ్వడు. ఇదంతా గందరగోళాలు, గొడవలు, అండర్ గ్రౌండ్ లోకి పోవడాలు ఆ రోజు గుర్తుంది కదా మీకు.
చెప్పారు మీరు ఆల్రెడీ.
ఇది ఇప్పుడు కాకుండా మీతో కాకుండా ఇంకా 3 వారాల క్రితం కూడా ఒక వీడియో రిలీజ్ చేసాం, అప్పుడు కూడా అది మనం అక్కడ మనం దాన్ని అర్థం చేసుకొని అనవసరమైన ఘర్షణలోకి వెళ్ళకూడదు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి.
అవును అవును, అప్పుడు కూడా చెప్పారు.
ఒకటి, ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి దాన్ని ఇతను TV5 మూర్తి గారు చూపించారు. ఈయన డ్యూటీ వరకు ఏం చేయడం వరకు తప్పులేదండి. ఏదో ఎవరైనా సరే ఇట్లా ఒక జర్నలిజం ఏదైతే ఉందో, ఇప్పుడు TV5 కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇట్లా జనాలకు ఒక మోసం జరుగుతున్నప్పుడు, ఘోరంగా జరుగుతున్నప్పుడు ఎవరినైనా చూపించాలి.
కరెక్ట్,
ఈవెన్ ఎవరైనా సరే దానికి తన పర ఎవరు భేదం ఉండకూడదు, చేసేది కరెక్టే.
కరెక్టే.
కానీ ఇక్కడ ఈయన మళ్ళీ ఈయన మీద ఆరోపణ వేశాడు, ఏమని, నన్ను 5 కోట్ల రూపాయలు అడిగారు,
బేస్లెస్ ఆరోపణ అని అనుకోవచ్చా దాన్ని?
అది మనం చూడలేదు కాబట్టి మనం అడిగాడు అని నమ్మలేము, అడగలేదు అని నమ్మలేము మనం.
అంటే మూర్తి గారు కూడా చెప్పే విధానాన్ని ఒకసారి మనం చూసుకుంటే, నిజంగా ప్రూవ్ చేస్తే నన్ను రాళ్ళు ఇచ్చి కొట్టి చంపండి అని చెప్పి చాలా అంత నిజాయితీ లేకపోతే ఆ మాట వస్తుందని అనుకోవచ్చా?
అవునవునవును అవును అవును అదేలేండి అదేలేండి, మీరు అన్నట్టుగా అంత ఆ మాత్రం నిజాయితీ లేకపోతే అట్లా అడగడం మీ ఇది అయ్యా.
డెఫినెట్లీ అంత నిజాయితీ ఉంటేనే అంత కాన్ఫిడెంట్ గా మాట వస్తుంది అనేది నేనేం చెప్పే మాట కాదు, నెటిజన్స్ కానీ చూసిన వాళ్ళందరూ మాట.
అదే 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 అదే. అయితే సొసైటీలో ఏంటంటే కామన్గా కూడా ఈ జర్నలిజంలో ఉండే వాళ్ళు అట్లా చేస్తారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మరి ఆయన బురద జల్లే ప్రయత్నం చేశాడా, నిజంగా జరిగిందా అనేది దైవం తెలుస్తుంది ఒకటి.
యా యా ఎగ్జాక్ట్లీ
అయితే ఇక్కడ వీళ్ళిద్దరికీ ఎందుకు జరుగుతుంది అనే పాయింట్ ఒకసారి ఆలోచిస్తే, ఎందుకంటే ఇదే ఈయన తీసుకుపోయి ఇంకోలు చేయొచ్చు, ఇంకోలు చేయొచ్చు, ఇంకోలు ఎందుకు ఇప్పుడు మహా న్యూస్ దగ్గర నుంచి కూడా వీళ్ళిద్దరికీ ఏదో ఒక వైరం జరుగుతుంది.
షూర్ జరుగుతుంది.
దాన్నే పూర్వజన్మలో ఉండేటువంటి కొన్ని ఇవంటారు.
అవును,
అది ఈయన బాధ్యతగా చేయనివ్వండి, ఆయన ఇంకో రకంగా చేసినటువంటి తప్పిదం వల్ల ఇట్లా ఇష్యూ అవ్వడం కానివ్వండి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా కుజుడు కుజుడు కనుక కనెక్టివిటీ అయినా జాతకాల్లో, లేదా శని కుజులు పరివర్తన ఉన్నా, సహజంగా ఈయన జాతకంలో మూర్తి గారి జాతకంలో శని కుజులు పరివర్తన అండి.
పరివర్తన ఉంది.
సో ఎప్పుడైతే పరివర్తన జరిగిందో ఈ పరివర్తన ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే నిప్పు అంటారు దీన్ని. ఇది ఒక కాంబినేషన్, ఏదున్నా నేను టక్క నేను అటాక్. ఎవరి జన్మ జాతకంలో చూడండి, అంటే జాతకాలు పనిచేస్తలేమంటుంటారు చూసారా, మార్స్ అండ్ సాటర్న్ పరివర్తన కానీ కలిసి కానీ ఉన్న వాళ్ళ జాతకాలు తీసుకోండి. ఇది ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను, రాసి పెట్టుకోవచ్చు. వాళ్ళు ఇట్లా స్టాండ్గా ఉంటారు, వాళ్ళు పారిపోవడాలు, నా వల్ల కాదనుకుని చేతులు ఎత్తేయడాలు ఇవి ఉండవు.
ధైర్యంగా దేనైనా ఎదుర్కోగలం.
చాలా కర్మ, Saturn is the karma, Mars is the daringness, daring karma, గట్టిగా ఉండే కర్మ ఇక్కడ ఏర్పడింది.
yeah.
సరే, ఇది ఏర్పడి ఎక్కడ ఏర్పడింది? ఈయన కుజుడు ఉన్న ప్లేస్ ఆయన కుజుడిని చూస్తుంది, కనెక్టివిటీ. అంటే వైరాన్ని ఇచ్చే కారకులు ఇద్దరు పరస్పరం కనెక్టివిటీ పెట్టుకున్నారు. అందుకే ఎవరితోనైనా ఇద్దరు ఫ్రెండ్షిప్ అంటే ఒక పార్ట్నర్షిప్ చేసేటప్పుడు అది మేము ఏం చూస్తామంటే ఫస్ట్ అయ్యా మీ ఇద్దరికి గొడవలు వస్తాయేమో చూసుకోండి అంటాం ఫస్ట్. లాభాలు రానివ్వండి రాకపోనివ్వండి తర్వాత సంగతి, గొడవలు వస్తే అదొక పెద్ద తలనొప్పి కదా.
అవును అవును సార్.
ఇలాగా వైర సంబంధించిన గ్రహాలు కనుక కనెక్టివిటీ అయితే వాళ్ళిద్దరికీ అయ్యా మీరు పార్ట్నర్షిప్లు చేసుకోకండి, ఎందుకు అది బంధువర్గంలో వస్తుంది, ఒక్కోసారి రకరకాలుగా వస్తూ ఉంటుంది.
ఇంకా అసలు
అయితే ఇక్కడ మెయిన్ వీళ్ళిద్దరికీ అవడానికి కారణం ఈయన జాతకంలో ఉన్నటువంటి కాంబినేషన్. ఈయనకు మళ్ళీ ఇంకో కాంబినేషన్ కూడా ఉందండి, శుక్రుడు గురువు కూడా ఉన్నారు. ఇది ఒక రకమైనటువంటి లవింగ్ నేచర్, మళ్ళీ ఈయనలో ఒక రకమైన లవింగ్ నేచర్ ఉంటుంది, ఈ రకమైనటువంటి కాంబినేషన్ ఉంటుంది, అగ్రెసివ్ ఇది ఉంటుంది.
ఓ అగ్రెసివ్
ఇది సీక్రెట్ సైన్లోకి వెళ్ళిపోయాడు మళ్ళీ ఇక్కడ. అట్లా ఏంటంటే రకరకాల కాంబినేషన్స్ ఇవన్నీ కూడా, ఈ రెండో పరివర్తన, ఈ రెండో పరివర్తన.
రెండు పరివర్తనలు ఉన్నాయి, పరివర్తన.
ఈ శుక్రుడు ఇక్కడ చూస్తే రవితో ఉన్నటువంటి శుక్రుడు మళ్ళీ తులారాశిలోకి వెళ్ళిపోయి ఇక్కడ ఉండేటువంటి గ్రహాలతో చూడబడుతున్నాడు. అది అయితే ఇక్కడ నేననేది ఏంటంటే <clears throat> సొసైటీలో ఒక విషయాన్ని మనం చాలా స్పష్టంగా చెప్పగలగాలి. ఏమిటంటే జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది జాతకం చూసుకొని నీకు ఏదైనా దోషం ఉంటే ఇంట్లో కూర్చొని అమ్మవారి నామం చేసుకోవచ్చు, లేదా అంతగా కాదంటే ఏదైనా ఒక పూజ ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. కానీ ఏవో పిచ్చి పిచ్చిగా లక్షలు కోట్లు ఖర్చు పెట్టేసి చేస్తేనే నీకు అమ్మవారు అనుగ్రహిస్తుందనో లేకపోతే భగవంతుడు అనుగ్రహిస్తాడు అనేటువంటి ఒక మూఢత్వం నుంచి ఫస్ట్ బయటికి రావాలి. ఎవరైనా సరే లక్షలు ఖర్చు పెడితేనే అవుతుంది అంటే బాగా కోట్ల కొద్దీ జనం ఉంటారండి.
ఎస్,
ఇప్పుడు నేను చాలామందిని చూసా, ఎట్లా అంటే వాళ్ళు సింపుల్గా మీరు చాలా కేసెస్ చూశానమ్మా, మీరు నమ్మరు. ఈ మంత్రం చేసుకోండి అమ్మ, అమ్మవారి మంత్రం ఇది చేసుకోండి మీకు క్లియర్ అయిపోతుంది అంటే అది వదిలేసి ఫలానా వాళ్ళు ఒక 3 లక్షలు పెట్టి పూజ చేస్తా అన్నారు సార్, అది చేస్తే అయిపోద్దేమో నాకు అనిపిస్తుంది.
ఒప్పుకోరు. అంటే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాస్ట్ గా అయిపోవాలి ఒకటి, మంత్రం చేసుకుని ఓపిక లేదు ఇంకోటి.
ఒకటి ఓపిక లేదు, ఓపిక లేదు. మనంతట మనం సాధన చేసుకోవాలి ఎప్పుడు కూడా, నిత్యం మనంతట మనం సాధన చేసుకోవాలి. నువ్వు ఏదో కర్మ చేసావు, వివాహం అవ్వట్లేదో, ఉద్యోగం రావట్లేదు, అనారోగ్యమైందో, సంథింగ్, ప్రతి వ్యక్తికి ఏదో ప్రాబ్లం ఉంటుంది. నీ యొక్క ఆలోచన విధానాన్ని పట్టుకునే అవతల వాడు మోసం చేస్తున్నాడు మిమ్మల్ని, అంతే కదా. నీకు ఎంతసేపు నీకు ఓపిక లేదు అర్థమైపోయింది, నువ్వు చేయలేవు అర్థమైపోయింది.
వాళ్ళు అవతల వాళ్ళు ఇన్ని లక్షలు పెట్టి ఎందుకు వేస్తున్నారు? 15 లక్షలు 15 లక్షలు పెట్టి ఎందుకు వేస్తున్నారు నీకు బిల్లు? ఒక 10,000 20,000 30,000 అయిపోయే పూజ 15 లక్షలు 15 లక్షలు 25 లక్షలు కోట్ల రూపాయలకి ఎందుకు వెళ్తుంది అంటే, ఒకటి నీ యొక్క వీక్నెస్ను అర్థం చేసుకున్నాడు.
కరెక్ట్.
ఆ వీక్నెస్లోకి వెళ్ళకూడదు. భగవంతుడు అంటే నువ్వు లక్షలు ఖర్చు పెట్టి చేస్తేనే నేను అనుగ్రహించేవాడు కాదు భగవంతుడు. భగవత్ స్వరూపం అలాంటిది కాదు. భగవత్ స్వరూపం నీ భక్తి ద్వారా వచ్చేది, నీ నీ యొక్క మానసిక స్థితి వల్ల వచ్చేది. అంటే నీ యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంది, నువ్వు ఎలా అందరినీ అర్థం చేసుకుంటున్నావు, నువ్వు ఎట్లా మంచిని తీసుకుంటున్నావు, చెడుని ఎలా వదిలేస్తున్నావు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది భగవత్ శక్తి అనేటువంటిది. అంతేగాని నేను ఇక్కడ ఇంత దోచేసుకొని ఇక్కడ నేను ఇన్ని లక్షలు ఖర్చు పెడతానంటే ఆ రూపంలో నీకు అనుగ్రహం రాదు.
కరెక్ట్.
నేను ఇంత ఇంత బ్లాక్ మనీ తీసుకొస్తాను, కోట్ల రూపాయలు వేరే దగ్గర నేను దోచుకుంటాను, ఇక్కడ మళ్ళీ ఒక లక్ష రూపాయలు ఇక్కడ ఖర్చు పెడతాను.
అవును. ఎట్లా బ్యాలెన్స్ అవుతుంది?
అలా ఇచ్చేస్తే ఇంకా భగవంతుడు ఎందుకు అవుతాడండి?
ఎందుకు అవుతాడు?
అలాంటి మనీకి ఇస్తే మీకు అవ్వదు.
ఎందుకు బ్యాలెన్స్ అవుతుంది? అవును.
కొంతమంది ఉంటారండి న్యాయంగా సంపాదిస్తారు, వాళ్ళు న్యాయంగా కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. నిజంగానే వాళ్ళ లక్షలు పూజలు కూడా ఖర్చు పెడతారు. వాళ్ళు ఒక పెద్ద పూజ చేస్తారు, అందరికీ అన్నదానాలు చేస్తారు. న్యాయంగా చేసే వాళ్ళు అందరూ ఒక దాటి కట్టేయకూడదు.
కట్టేయకూడదు. కరెక్ట్.
కట్టేయకూడదు.
కరెక్ట్.
పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఎందుకు లేరమ్మా? ఇప్పుడు టాటా ఉన్నాడు, ఆయన చేయడా?
అవును, బోల్డ్ అంత సేవ చేస్తారు ఆయన.
అంబానీ వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు చేయరా చెప్పండి? మన పెళ్లి చేశారు, చక్కగా చేశారు.
చేస్తారు.
అది కాదు, that is not matter. కానీ ఇలాగ ఈ రకంగా చేయడం తప్పు, కంప్లీట్
బహిరంగంగా వామాచారం గురించి చెప్పటం కూడా తప్పే కదా సార్?
100% తప్పు. అసలు ఈ కలియుగంలో నామస్మరణ చక్క చాలని చెప్పి అన్నీ చెప్తా ఉన్నాయి మనకి.
చాలు.
అన్ని సంహితలు కానివ్వండి, మనకి ఆదిశంకరాచార్యులు వారు వచ్చి ఆయన చక్కగా అన్ని విషయాలు చెప్పాడమ్మా. ఇంత స్పష్టంగా చెప్తా ఉంటే కూడా ఇంకా ఏదో ఇంకా ఏదో
ఇంకా కొత్తదేదో కావాలి సార్ జనాలకి. అదే కదా ఇక్కడ వచ్చినటువంటి మేజర్ డ్రాబ్యాక్.
అంటే ఒకటమ్మా, జనాలు అంటే ఒకటమ్మా, జనాలు ఎప్పుడు కూడా కష్టాల్లో ఉంటారు తల్లి.
కానీ కొత్తది కావాలి.
కొత్తది కావాలి.
విష్ణు సహస్రనామాన్ని నమ్ముకుంటే కష్టం తీరదా సార్? తీరదా?
<coughs> ఎందుకు తీరదు? హ్యాపీగా.
100% తీరుతుంది, అందులో డౌటే లేదు.
అవును అవును, విష్ణువు కానీ లక్ష్మి లలిత కానీ 100% తీరుతాయి.
లలిత కానీ మరి కాదు,
కానీ తొందరగా కావాలి, కొత్తది కావాలి, ఏదో ఇంకేదో ఇన్స్టెంట్ కావాలి, ఇంకేదో కొత్తది కావాలి, ఇంకేదో అయిపోవాలి, ఇంకేదో మిరాకిల్ కావాలి.
ఇన్స్టెంట్గా వచ్చాయి.
అసలు ఎక్కడ నీకు నువ్వు ఇది చేస్తే నీ పాపాలన్నీ పోగొట్టేసి నేను నీకు ఇమ్మీడియట్ రిజల్ట్ ఇస్తాను ఎక్కడ రాసి పెట్టింది అంటా నేను. నీ పాపాలు నువ్వు ఎన్ని పాపాలు చేసినా అన్నింటిని పోగొట్టేసి నువ్వు ఒక్క పూజ చేసుకోవడం ద్వారా నీకు అన్నీ ఇచ్చేస్తానని ఎక్కడ చెప్పాడు భగవంతుడు అనేది ఒక్కసారి సెన్స్తో ఆలోచించాలంట.
కరెక్ట్.
ఇప్పుడు ఇంత దాకా ఎందుకు వచ్చింది? ఇప్పుడు చేయించుకునే వాళ్ళు లేకపోతే చేసే వాళ్ళు ఉంటారమ్మా అంత పెట్టి? అసలు ఫస్ట్ చేయించుకునే వాళ్ళు కూడా ఆలోచించాలి కదా అంటున్నాను నేను.
ఎగ్జాక్ట్లీ.
భయపెట్టాడు, భయపెట్టినంత మాత్రం ఎక్కడ రాసి పెట్టిందని అడగాలి. సరేనండి నేను ఇన్ని లక్షలు పెట్టి చేయిస్తాను, ఎక్కడ రాసి పెట్టింది?
ఇక్కడ రాసి పెట్టుంది, ఫలానా మహర్షి రాశాడు, ఇన్ని లక్షలు ఖర్చు పెడితేనే అవుతుందని రాసిందా? అలా కాదండి, మేము ఫలానా ఇంతమంది బ్రాహ్మణులు ఉంటారు, మరి ఇంతమందికి ఇవ్వాలి. That is different case.
Correct.
కొంతమంది చేయిస్తారమ్మా. ఇప్పుడు ఒక పెద్ద కోటీశ్వరుడు ఉన్నాడు, వాళ్ళ అబ్బాయికి ఏదో హెల్త్ ఇష్యూ వచ్చింది. అప్పుడు వాళ్ళ గురువు చెప్పాడు, అయ్యా నువ్వు ఇన్ని లక్షలు మృత్యుంజయ మంత్రం చేయించు అని. అన్ని లక్షలు మృత్యుంజయ మంత్రం చేయాలంటే ఒక బ్రాహ్మణుడితో అవ్వదు, ఒక 20 మందిని కూర్చోబెట్టి చేయించాడు.
అవ్వదు, కొంతమందిని పెట్టాల్సి, వాళ్ళకి ఇవ్వాలి.
అప్పుడు ఖర్చు అయింది. ఒక 20 మందిని కూర్చోబెట్టి దాదాపు 40 రోజులు చేయించాడు ఆయన. అప్పుడు బోల్డ్ అని కొన్ని లక్షలు ఖర్చు అయ్యాయి కూర్చోబెట్టి. అది వామాచారం కాదు, మృత్యుంజయ మంత్రం శివుడికి సంబంధించినటువంటిది, వేదంలో ఉన్నటువంటిది, అట్లా చేశారు.
ఎగ్జాక్ట్లీ.
That is different case. తర్వాత ఆయన బతికాడు, that is different case. అంతేగాని ఇదేదో అని చెప్పని ఇచ్చేసి
అండ్ అమ్మవారికి వామాచారంలో చేస్తే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి వీడియోని కూడా మూర్తి గారు ప్లే చేశారు ఒక వీడియోలో. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పింది ఏంటి అంటే, వామాచారంలో గనక అమ్మవారిని పూజిస్తే అమ్మవారికి అది ఖేదం కలిగిస్తుంది, చాలా బాధని కలిగిస్తుంది. అసలు వామాచారంలో పూజించకూడదు అంటే ఇంకా ఎట్లయినా పట్టి నాకు ఈ కోరిక తీర్పిచ్చు అని ఆవిడ్ని ఇంకా చాలా హింసించే పద్ధతి అది. కుంకుమార్చన చేసి చాలా సాత్వికంగా చేయటమే అమ్మవారికి కూడా ఇష్టము అని చెప్పారు సార్. దీన్ని మీరు ఏమంటారు?
వామాచారం ఇప్పుడు ఉన్నది కాదు, మనకి ఎప్పటి నుంచో అనాది నుంచి ఉన్నది అటువంటిది. ఎందుకంటే మనకి రావణాసురుడు, మేఘనాథుడు వీళ్ళందరూ కూడా మనకి యుద్ధ సమయంలో వామాచారంలో పూజ చేసి యుద్ధానికి వస్తారు.
వామాచారం
ఒకసారి మేఘనాథుడు అయితే ఆ వామాచార పూజ చేసి వస్తే, ఇంద్రజిత్తు వస్తే వీళ్ళందరూ పారిపోతారు.
అవును అవును ఇంద్రజిత్
ఆ ఒక్కరోజు వదిలేసేయాలి, ఇంకమ్మో ఈ రోజు మన వల్ల కాదంటాడు అని ఆంజనేయ స్వామి కూడా వెళ్ళిపోతాడు అమ్మ అక్కడి నుంచి. ఈ ఒక్కరోజు మనం లేదు అని.
చేయటానికి లేదు
అలా అని అంటే ఏమిటి దాని అర్థం ఏమిటి? ఇమీడియట్ రిజల్ట్స్ ఎలా వస్తాయి, దాని తర్వాత పరిస్థితి ఏంటమ్మా? మళ్ళీ ఏమైంది పరిస్థితి అంటే ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది.
తర్వాత ఏమైంది?
ఇప్పుడు నీకు ఆ పద్ధతులు చేయడానికి కానీ ఆ నిష్టకు కానీ అంత శక్తి లేదు.
యా యా
ఇప్పుడు నువ్వు అది చేయాలంటే దానికి చిన్నప్పటి నుంచి కొన్ని సిస్టమేటిక్స్ ఉంటాయి, నిష్టగా ఉండాల్సినవి కొన్ని ఉంటాయి, ఆహార అలవాట్లు కొన్ని ఉంటాయి, చాలా ఉంటాయి. అవి నువ్వు గనక సరిగ్గా పాటించకపోతే తిప్పి కొట్టేస్తుంది అది, వంశం వంశం కొట్టేస్తుంది అమ్మ. అది
కోటస్ ఎందుకు వచ్చింది అసలు? పిచ్చి వాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవసరం ఏముంది ఇప్పుడు? లలిత లేదా మీరు అన్నట్టుగా విష్ణు సహస్రనామాలు లేవా అంటే నేను అనేది ఏంటంటే, సరే ఒక వ్యక్తి ఒక్కొక్క వ్యక్తి ఒక్కో రూట్లో వెళ్తారమ్మా. నేను చాలా మందిని చూస్తుంటాం కదా, ఒక్కో వ్యక్తి నాకు ఫలానా ఉగ్రదేవత ఇష్టం అంటారు. సరే ఫైన్, నువ్వు చేసుకో, కానీ నువ్వు నీ సాధన చేసుకో, తప్పు కాదు. ఇప్పుడు ఈయన వెళ్ళి అక్కడ యోనికి సంబంధించినవి కామాఖ్యాజీలు చేసుకుంటున్నాడు, కామాఖ్య మందిరం తప్పు కాదు.
కామాఖ్య కామాఖ్య
అమ్మవారి ఒక్కొక్క పాటలో అక్కడ ఆ పాట పడింది, దాన్ని పూజిస్తాం, మాతృస్వరూపంగా భావిస్తాం. కానీ దాన్ని ఇంకొక కోణంలో ఎవరు చేసినా, ఈయనని కదా, ఎవరే దాన్ని ఇంకొక కోణంలో చూపించినా తప్పే అది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఒకనొక వీడియోలో అయితే నేను అరే ఆ రోజు ఆయన వచ్చి నన్ను క్షమించండి అని వీడియో పెట్టేస్తారు, కరెక్టే చెప్పాడు అనిపించింది నాకు ఆ రోజు. డైరెక్ట్ బయటకు వచ్చినప్పుడు అక్కడ ఆ విషయం కరెక్ట్గానే అన్నాడు అనిపించింది. కానీ ఇదంతా కూడా పాపం గందరగోళం అయిపోయింది.
మళ్ళీ మొదలు నాగ చైతన్య
పెళ్లి విషయంలో మళ్ళీ మొదలైంది.
పెళ్లి విషయంలో మళ్ళీ మొదలైంది. అక్కడంతా డైరెక్ట్గా, ఎందుకంటే వాళ్ళ సున్నితంగా ఉండేటువంటి వాళ్ళ మనస్తత్వాలు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఎంత వాళ్ళు సెలబ్రిటీస్ అయితే మాత్రం వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్తామా? చెప్పకూడదు కదా, ఒక హద్దు ఉంది కదా.
అంటే అలా కాదు, ఒకవేళ నీకు ఒకవేళ అంతగా కంటిన్యూషన్ చెప్పాలని అనుకుంటే ఇక్కడ ఇది ఉంది, సో మీరు ఇది చేసుకుంటే మంచిది. That is different case. ఇప్పుడు డాక్టర్ అన్నాక మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఎట్లా చెప్పాలో ఆస్ట్రాలజర్ కూడా చెప్పాలి. ప్రాబ్లం ఉన్నప్పుడు అది ఎలా చెప్పాలి? బాబు నువ్వు కలకాలం బాగుండాలి కాబట్టి నువ్వు ఇది చేసుకో. ఇప్పుడు మనకు కూడా వస్తుంటాయి మా కాల్స్, ఆ వ్యక్తికి 2 వివాహాలు 3 వివాహాలు జాతకాలు ఉంటాయి, డివోర్స్ కేసెస్ ఉంటాయి. నేనేం చెప్తాను, అమ్మ మీరు బాగుండాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఈ మంత్రం చేసుకోండి అమ్మవారిది, ఈ రకంగా ఉండండి, ఈ రకంగా ఇష్యూస్ కూడా వస్తాయి, అప్పుడు మీరు ఈ రకంగా స్పందించండి, అగ్రెసివ్గా వెళ్ళకండి, అనవసరం గొడవలు అవుతాయి. అట్లా చెప్పాలి కానీ జాతకం చూసి నువ్వు విడిపోతావు
పర్సనల్దే అసలు, అందులో సెలబ్రిటీది కదా.
అని చెప్పకూడదు
యా ఎగ్జాక్ట్లీ. ఆయన కూడా లాస్ట్ లో డిస్క్లైమర్ వేశారు, వీళ్ళు కలకాలం కలిసి ఉండాలనే అన్నారు. కానీ ఎవరు అడిగారు ఇప్పుడు వాళ్ళ personal?
అన్నాడు. కానీ ఇప్పుడు నా ప్రిడిక్షన్ రాంగ్ అవ్వాలని అన్నాడు ఆయన. ఎంత అన్నా కానీ నువ్వు చెప్పిన నెగిటివే పట్టించుకుంటారు జనాలు అంటా నేను.
Yeah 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 exactly, నెగిటివే చూస్తారు.
ఒకటండి, మనం ఎన్ని మంచి చేసినా మనం చేసిన ఒక్క మాటే పట్టుకుంటారు ఎవరైనా కానీ.
రైట్ రైట్. ఎప్పటికీ సద్దుమణుగు అవుతుంది ఈ వ్యవహారం అని అనుకోవచ్చు సార్.
ఇది మాత్రం ఈయన ఈ కుజరాహులు చేసుకోవాలమ్మా, ఈయన ఈ కుజరాహులు చేసుకోవాలి, చేసుకుంటేనే తగ్గుతుంది. ఈయన కొంచెం శనికి కుజుడికి రాహులు చేసుకోవాలి చెప్తున్నా నేను మీకు.
ఆయన ఎప్పుడు చేయాలి సార్?
అంటే అలా కాదు, అలా కాదు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ శని సంచరిస్తుంటాడు చూసారా మకర రాశిలో, కుంభరాశిలో.
కుంభరాశి.
అంటే మకరానికి కుంభానికి అధిపతి అయిన శని ఇక్కడ రాశి సంచరిస్తుంటాడు కదా, ఆల్రెడీ ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు వక్రించి ఉన్నాడు, స్ట్రైట్ అవుతాడు.
అవును, వచ్చేస్తున్నారు కదా సార్ ఇంకా. ఆల్రెడీ ఉన్నారు. యా యా
నెక్స్ట్ ఇయర్ మార్చి వరకు ఉంటాడు కదా.
అవును సార్.
ఈ మార్చి వరకు ఏంటంటే అమ్మ ఈ కాంబినేషను ఇబ్బందిని ఇస్తూ ఉంటుంది. అది
రైట్ రైట్. సో ఇంకొన్నాళ్ళు వ్యవహారం.
ఉంటుంది ఉంటుంది. ఎంత సాటర్న్ is long term ఇది ఇస్తుంటుంది, ఒక్క రోజులో చల్లారుతుంది.
సూసైడ్, యా సూసైడ్ అంటూ ఈయన మాట్లాడటం దాన్ని ఎట్లా చూడొచ్చు సార్? అంత అంత నిర్ణయం ఏం తీసుకోరుగా.
సూసైడ్ ఛాన్సెస్ ఉంటాయి ఛాన్సెస్. ఎందుకంటే చెప్తా చూడండి, కేతు శుక్ర. అసలు నన్ను అడిగితే ఇప్పుడు ఇతనికి ప్రొటెక్షన్ కావాలి.
అయ్యో,
ప్రొటెక్షన్ అంటే ఇన్ సెన్స్ వీరిని కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, అట్లాంటి ఛాన్సెస్ ఉంటాయి ఈ కాంబినేషన్స్. ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు కేతుతో కనెక్టివిటీ వచ్చినప్పుడు కొంచెం కూల్ డౌన్ చేయించాలి ఇతన్ని, లేకపోతే ఈ ఇందులోకి వెళ్ళే ఛాన్సెస్ is more.
జాగ్రత్తగా ఉండాలి.
ఒక్కొక్కసారి ఈ ఈ ఈ ఇతను చేసుకోవడం వీళ్ళు భార్య చేసేసుకుంటారు సమ్ టైమ్స్.
అమ్మ బాబాయ్,
అంటే ఆ టెన్షన్ తట్టుకోలేక, కోపం తట్టుకోలేక, చిరాకు తట్టుకోలేక, అంటే మనిషి యొక్క తత్వం. ఎందుకంటే అమ్మ నెక్స్ట్ గోచారంలో కూడా శుక్రుడు ఇక్కడికి వస్తున్నాడు కేతులో.
జాగ్రత్తగా ఉండాలి. యా నీచబడిపోతుంది.
దానివల్ల కూడా మీరు మూర్తి గారు అందరు వేరే అస్ట్రాలజర్ ఏం పట్టుకోవట్లేదేం మరి, అంతే కదా.
అవును అవును, ఒకళ్ళనే ఎందుకు అలా?
ఎందుకు అంటే ఒక ఇష్యూ వచ్చింది కాబట్టి అనే కదా అక్కడ.
యా యా డెఫినెట్లీ. ఎనీవేస్ ఇది సద్దుమణగాలి అంశము. వాళ్ళు ఎటువంటి నాస్టీ డెసిషన్స్ తీసుకోకుండా కలకాలం ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
యా ఉండాలి ఉండాలి. యా
రైట్ సార్, ఇది ఒక అవగాహన పెంచడం కోసం మిమ్మల్ని అడగడం జరిగింది సార్.
అంతే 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 అంతే.
కృతజ్ఞతలు సార్, నమస్కారం.
శ్రీమాత్రే నమః.